అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకృతి మీద, ప్రకృతిని విధ్వంసం చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. నిన్న ప్యారిల్ డ్రైనేజ్ కట్టలు ధ్వంసం చేశారు. ఈరోజు నల్లమడ వాగు, ఇది నాగరాజు కాలువ, ఇది సముద్రం కలిసే ప్రాంతాలు. ఈ ఎక్కువగా సైక్లోన్ టైంలో పోటు వచ్చినప్పుడు ఈ కట్టలు తెగి పొలాల్లో ప్రవహించి, గ్రామాల్లో ప్రవహించి కొంత విధ్వంసాన్ని సృష్టించే పరిస్థితి ప్రకృతి వల్ల ఉండేది. ఆ కట్టలను మనం కాపాడుకుంటూ, కట్టలను కాపాడుకునే క్రమంలో చెట్లను కాపాడుకుంటే ఆ ఫ్లడ్డింగ్కి చెట్లు, ఏర్లు, చెట్లు చాలా ప్రకృతిని కాపాడే దిశగా ఉంటాయి. ఆ చెట్లను, పచ్చని చెట్లు నరికి పార్సిల్ చేసి విధ్వంసం చూడడానికి చూడండి, చూడండి, ఆ పచ్చని చెట్లు నరికి ఇట్లా కొవ్వేశారు. ఎందుకని ఇక్కడ ఉన్న ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఏం చేస్తున్నారు? ఈ కట్టలు కొట్టే వాళ్ళతో, చెట్లు కొట్టే వాళ్ళతో కుమ్మక్కయ్యారా ఏంటి? ఏం అర్థం చేసుకోవాలి? వెంటనే బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఈ అధికారులను సస్పెండ్ చేయాలి. ఎవరైతే చెట్లు కొట్టారో, ఎక్కడికైతే ఈ పార్సల్ తీసుకుంటూ విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్కరికి చట్టపరమైన శిక్ష విధించాలని, వెంటనే ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులను సస్పెండ్ చేసి వాళ్ళు బాధ్యత నిర్వర్తించాలని బహుజన్ సమాజ్ పార్టీ బాపట్ల నియోజకవర్గాల శ్రేయస్సు కోరే పార్టీ కాబట్టి ప్రకృతిని కాపాడాలని బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధంగా ఉంది. మాతో కలవండి. ఈ ప్రకృతిని మనం చేయి చేయి కలిపి ప్రకృతిని కాపాడుకుందాం. జై భీమ్, జై భారత్.